ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశర్షిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం. కపాలభాతి
గురుగారు ఒకసారి ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇవన్నీ, వాటికి అర్థాలు కూడా చెప్పొచ్చు కదా అందరికి. అవన్నీ చెప్తున్నాం కానీ వాటి గురించి కూడా తెలియదు, నాకు తెలియదు ముందు.
తెలుసు తెలుసుకోవచ్చు, చాలా టైం.
ఆ, అది
సార్ ఇక్కడ
దాన్ని సెపరేట్గా కూర్చున్నప్పుడు
ఒకరోజు
ఫ్యాన్ వేసినప్పుడు
ఇది లెక్చర్ క్లాస్ కాదు కదా.
కాదు కానీ కరెక్టే, వాటిని ఉచ్చరి ఈ స్టార్ట్ చేసే ముందు అవి చెప్పే కదా మనం మొదలెట్టింది, కానీ వీటి గురించి తెలియకుండా ఎలా?
అసలు ప్రార్థన అంటే ప్రార్థన గురువుకి గురువు అసలు బ్రహ్మ విద్యను ఎవరైతే అందిస్తున్నారో అటువంటి మహాత్ములందరికీ నమస్కారం అని అది అసలు దాని యొక్క అంతరార్థం. అది సరే, Kapalbhati ready. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty thirty one forty two forty three forty four forty five forty six forty seven forty nine fifty. Relax. భూమధ్యలో కాన్సన్ట్రేట్ చేయాలి. Ready, one two three four five six seven eight twenty twenty one twenty two twenty three twenty.